అంటే ఆ రోజు గొడవ వేసుకున్నా నేను. గొడవ వేసుకుంటే సారీ అన్న, మీరు లోకల్ కదా, తెలియదు తెలియదు. లోకల్ కాకపోతే వేరే వాళ్ళు వస్తే ఇంకా నాన్న ఇంకా లోకల్ వాళ్ళ కాడే తీసుకోరా నాయన, బయట వాళ్ళ కాడ సిగ్గుపోదా మీకు అని చెప్పిన.
లోకల్ అయితే ఎవడైతే ప్రతిదానికి ఏమన్నా అంటే గుళ్ళో ఇది అది అట్లా ఇట్లా.
నీకు ఎక్స్ట్రా ఏమైనా అభిషేకాలు అడిగితే తీసుకో, ఊరికి వెళ్ళి చూడడానికి కూడా డబ్బులు అడుగు.
పొలం పాతండి. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తారు.
నువ్వు ఏడైనా ఫోన్ చేస్తావు, ఆ దమ్ముంది నీకు.
పేర్లు చెప్పురా ఒక్కొక్కరు.
కార్తికేయ,
అయినా
వీణ, సరస్వతి, బ్రహ్మం, నాగదేవత,
ఇటు నేమ్స్ ఉంటాయి మంచిగా.
వాళ్ళ అవతారం, వాళ్ళ అవతారం.
అయిపోయా.
ఏ కింద కింద నేమ్స్ ఉంది.
అగ్నిదేవుడు.
ఇతను మహర్షి, ఏదో మహర్షి తెలియదు. ఈయన మహర్షి.
వాళ్ళ పేర్లు జరుగురా. ఆత్రి మహా ముని సతి
సావిత్రి,
అహల్య.
అహల్య, అహల్య పేరున్న.
గౌతమ మహర్షి.
ఇక్కడ
మృకందుడు, మనస్విని, శుకుడు, అగస్త్య మహాముని,
అగస్త్య.
అగస్త్య మహాముని, అగస్త్య, అగస్త్య, లోపాముద్ర,
అగస్త్య. ఇట్లా ఉంటుంది మనకి చదువులు.
దుర్వాస మహాముని, దుర్వాస మహాముని,
ఓకే, ఇది
పరాశర మహర్షి, వ్యాస మహర్షి. ఈయన క్లోజ్,
వ్యాసుడు.
వ్యాస మహర్షి.
ఆయన క్లోజ్ నాకు తెలుసు.
ఏడా చెప్పరా?
వ్యాస,
10th Ramayanam.
ఏం రచించండి ఆయన?
వ్యాసుడు రామాయణం,
ఎవరు? అవునా?
వ్యాస్ మ్యాన్.
ఏనా?
శుక మహర్షి. Hair style nice, hair style బాగుంది.
ఏనా?
సుందరానంద మహర్షి, సుందరంగా ఉంటాడు కానీ ఆయనే బాగుండు వెనకన్నా.
ఏనా?
నంది మహాముని, nice nice pose man. Shri Mahavir
బుద్ధుడు.
బుద్ధుడు కానీ మహావీరుడు.
అంటే చిన్నప్పుడేమో
చిన్న
ఇక్కడ
గౌతమ్ బుద్ధుడు. ఆహా, పిన్సేమోలే కొంచెం సేమ్ ఉన్నారు.
చక్రం పెద్దది పెట్టిన, తల కొంచెం రింగులు పెట్టినారు.
గౌతమ బుద్ధుడు. ఇట్లా పెట్టినప్పుడు అర్థం చేసుకోవాలి గౌతమ బుద్ధుడు.
గౌతమ బుద్ధుడు,
ఇట్లా పెట్టినప్పుడు
మహావీర్.
మహావీర్. ఈయన
యమధర్మరాజు.
యమధర్మరాజు.
ఇతను నేను చెప్తా పేరు చూడకుండా, కాశీనాయన.
బా
అందుకే స్పెసిఫిక్గా పేరు కూడా.
చెప్పురా.
అతిరస
చదివేదన్నా నేర్చుకోరా.
ఆడ కనిపించలే. శ్రీ అతిరాజ గుంపయ్య నామ, గుంపయ్య స్వామి, గురవయ్య స్వామి.
ఎన్ని మారుస్తావురా నాయన, తెలుగు రాదు.
ఇతను తెలుసు, పేరు చూడకుండా చెప్తా.
ఎవరు ఎవరు చెప్పు.
ఆదిశంకర్.
కింద చూసినా
అది తెలుసులే అతను ఎట్టైనా. శ్రీ అవధూత పద్మనాభ స్వామి. ఏమన్నా కూడా పేరు చూడకుండా చెప్తా.
ఎవరు?
విన్నట్టున్నా కానీ సర్లే.
ఎస్ఎం సుబ్బలక్ష్మి.
శారదామాత. ఏ ఈయన హైలైట్ ఉంది. రామకృప పరమహంస,
రామకృష్ణ.
రామకృష్ణ పరమ. ఇతను కూడా ఫేమస్.
పోయెట్ కదా కవి.
సునత్ కుమారుడు, సనత్ కుమారుడు, సనత్ కుమారుడు.
అది కారా?
అవును, సనత్ కుమారుడు, సనత్ కుమారుడే కదా,
చదువురా, బాగా చదువు అది.
అంతే కదా.
అంతేగా. సనత్ కుమారుడు,
సనత్కునా సనత్కానా?
కు కు
సనత్ మహర్షి కాదు, సనత్కు, సనత్కు. శ్రీ సత్యకామ మహర్షి. ఇతన్ని కూడా ఏడో చూసినట్టుంది.
పోయెట్.
త్యాగరాజు, కుచేలుడు, వామాక్షి. ఈ పేరు చూడకుండా చెప్తా. కృష్ణుడు,
అవునా?
శ్రీ గోపాలకృష్ణుడు రాసిండ్రా. ఇది కూడా పేరు చూడకుండా చెప్తా. సరస్వతి
కింద చూసి పని చెప్తాంటావా?
కాదు, రాజరాజేశ్వరి. నేను తప్పు చెప్పాగా. త్రిపుర సుందరి దేవి. ఇది పేరు లేదు అంటే ఎవరబ్బా ఇది? విష్ణునా? కానీ అమ్మాయిలాగా ఉంది.
సర్లే చెప్పు.
ఏమో, సరస్వతి దేవ, లక్ష్మీదేవ.
అక్కడ దుర్గామాతనో ఏదో పేరు ఉన్నట్టుంది.
ఇది దుర్గామాతే
దక్షిణామూర్తి అని
అంటే అదేలే దుర్గా, రెండు పేరు ఒకటే.
నెక్స్ట్
నైరుతి.
ఏ టెంపుల్ చూసినావా? ఎన్ని ఇంకా మొత్తం ఉన్నాయా?
రాలరా అబ్బి,
పోదాంలే బే, ఉండు బే. టెంపుల్ చూడు, ఇది ఒకటి బాగా హైలైట్గా ఉంది తలుపు.
ఇక్కడ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్.
ఇక్కడ తీయాల ఫోటో.
నువ్వు తీసే తీయడానికి ఫోటోల మీద విరక్తి వచ్చిందిరా నాకు. వీడు హీరో. ఈ చెట్టురా ఎప్పటి నుంచో బాగుంది.
ఇక్కడ బాగా వస్తుంది చూడు ఫోటో.
ఈ గుడికి తీరా ఎట్లా ఉంటాము కావాలంటే ఇవాళ పోదాం.
ఆకలేస్తుంది, తిందాం ఫస్ట్.
సో పేర్లన్నీ చెప్పేసినావు పంపంగా.
పేర్లు చెప్తున్నా.